omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, మే ఇరవై మూడు పౌర్ణమి రోజు, అదే రోజు నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఒక విజయాన్ని అందిస్తాను. ఆనందంగా అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? బాబాగారికి ఎంతో ఇష్టమైన గురువారం రోజు, పౌర్ణమి రోజు బాబాగారు మనకి ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నువ్వు ఎదురు చూసే విజయాన్ని నీకు అందిస్తాను. దీన్ని ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోవద్దమ్మా. నీకు ఒక్క విషయం చెప్పనా? చిరునవ్వుతోనే కొన్ని కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను హేళన చేసినా, గాయపరిచినా, అవమానించినా సరే వాటిని చూసి చూడనట్టు వదిలేయి. వారి గురించి నేను చూసుకుంటాను కదా. అతి త్వరలోనే వాళ్ళందరికీ సమాధానం చెబుతాను. ఇలా నువ్వు ఎప్పుడైతే నేను చెప్పినట్టు నా దారిలో నడుస్తావో అప్పుడే నువ్వు నా బిడ్డగా మారుతావు. నువ్వు ఆశపడి వెతుక్కునేవన్నీ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాయి. నీకు కావాల్సింది జరగకపోయినా కానీ అది అలానే జరుగుతుందిలే, నా కోరిక తీరుతుందిలే అని అనుకో. అలా కాకుండా అది అలా జరిగిందే, ఇలా జరిగిందే అని ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు బిడ్డా. అలా జరగడం కూడా నీ మంచికే అని అనుకో. అప్పుడు తప్పకుండా మంచే జరుగుతుంది. ముందు నీ నమ్మకాన్ని పెంచుకో అమ్మా. నీకు ఏది కావాలో నీ తండ్రికి తెలుసు. నువ్వు కోరింది నీ బాబాని నేను ఇస్తాను, ఇస్తాడు అని నమ్ము తల్లి, ఖచ్చితంగా ఇస్తుంది, ఇస్తాను. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు ఆలోచించకు. నేను నీకు మంచే చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలన్నీ నీ కష్టం అనుకోకు. నువ్వు నీ కష్టాన్ని ఎదుర్కొంటే తరువాత ఆ కష్టం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నమ్మకంతో ఉండు. ఒకటి తెలుసుకో, కష్టం అనేది తెలియకుండా నీ పిల్లల్ని పెంచుతున్నావు. అదేం తప్పు కాదు. కానీ నువ్వు పడే కష్టం, నీ కష్టం వెనుక ఉన్న నమ్మకం, ఓపిక నీ బిడ్డలకు తెలియజేయి. అప్పుడే నీ పిల్లల దృష్టిలో నీ గౌరవం పెరుగుతుంది. అబద్ధాలు లేకుండా నీ నిజాయితీని చూపించడం ఏమాత్రం తప్పు కాదు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని బాధపడకుండా నీకు నచ్చినట్లు జీవించు. నీ నిజాయితీ, నీ ప్రేమ ఇవన్నీ నాకు తెలుసు.
నా గురించి నా సాయికి అన్నీ తెలుసు అని నమ్ము తల్లి. అందుకే నేను నీకు ఇవన్నీ చెబుతున్నాను. ఒక మంచి విషయం కోసం ధైర్యంగా ఒక్కటే ఉన్నా పర్వాలేదు, ఎలా అయినా సరే న్యాయం గెలిచేలా చెయ్యి. మనుషుల బాధలకు అసలు కారణం ఏంటో తెలుసా? నాకన్నా ఇతరులు బాగున్నారు అని అనుకోవడం. ఇది అస్సలు మంచిది కాదు. నువ్వు ఎప్పుడూ అలా ఉండకమ్మా. నువ్వు నీలానే ఉండు. అప్పుడు నువ్వు కోరింది నీకు దక్కుతుంది. అంతేకాని ఇతరులతో ఎప్పుడూ పోల్చుకో పోల్చుకోకు, పోటీ పడకు. అది నీ జీవితాన్నే నాశనం చేస్తుందని తెలుసుకో. నీ ఆలోచనలను అదుపులో ఉంచుకో. నీ ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. ఒకటి గుర్తుంచుకోమ్మా, నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధకు మాత్రం కారణం కాకు. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే విజయం రేపు నిన్ను చేరబోతుంది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. నా అనుగ్రహంతో నువ్వు ఆనందంగా బ్రతుకుతావు. నీ చుట్టూ జరిగే చెడు పనులు, చెడు ఆలోచనలు అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఇతరుల జీవితానికి భరోసా కల్పించాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు కోరిన అదృష్టం నీ కళ్ళ ముందు ఉంచుతాను కదా. జరిగేవి నీకు ఇష్టమైన సంకేతాలు అనుకో, లేదంటే వాటిని సవాలుగా తీసుకో. అప్పుడు తప్పక నువ్వు చేరాల్సిన విజయాన్ని నువ్వు చేరుకుంటావు. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్న విజయం, కోరుకున్న జీవితం నీకు అందించబోతున్నాను. అస్సలు వదులుకోవద్దమ్మా, ఆనందంగా స్వీకరించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు రేపు ఎంతో ముఖ్యమైన రోజున మనకు కావాల్సింది మన చేతిలో పెడతారని చెప్తున్నారు. కాబట్టి బాబాగారి కోసం ఎదురు చూస్తూ బాబాగారి ఎలాంటి సందేశాన్ని మనకు పంపించారనేది విని, బాబాగారు రేపు మనకి ఏం చేయబోతున్నారు అనేది నమ్మకంతో ఎదురు చూసినట్లయితే ఖచ్చితంగా బాబాగారు ఆ నమ్మకానికి ఒక మంచి పెద్ద బహుమతిని అయితే మనకు అందిస్తారన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.